అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. గబ్బాలో ఫేసే. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మూడో టెస్టులోనూ teamindia కు ఫేస్ పరీక్ష తప్పదు. క్రిస్మస్ తర్వాత కాకుండా ఆస్ట్రేలియాలో వేసవి ఆరంభ మ్యాచ్ జరుగుతున్నందున మ్యాచ్ వేదిక గబ్బాలో పిచ్ ఎప్పటిలాగే ఫేస్ బౌన్స్కు సహకరించనుంది. పంత్ సూపర్ ఇన్నింగ్స్తో కిందటిసారి ఇక్కడ భారత్ అద్భుత విజయాన్ని అందుకుంది. అయితే ఆ మ్యాచ్ నాలుగో టెస్టు జనవరిలో జరిగింది. 1988 తర్వాత గబ్బాలో ఓడిపోవడం ఆస్ట్రేలియాకు అదే తొలిసారి. ఈ నేపథ్యంలో గబ్బా మ్యాచ్ను ఈసారి ఆస్ట్రేలియా త్వరగా నిర్వహిస్తోంది. ఈ ఏడాదిలో భిన్న సమయాల్లో మ్యాచ్ ఉంటే పిచ్ కూడా భిన్నంగానే ఉంటుంది అని గబ్బా స్టేడియం క్యూరేటర్ డేవిడ్ సుందర్స్కీ తెలిపారు. సీజన్ ఆఖరులో పిచ్చులు కాస్త క్షీణించే అవకాశం ఉంది. కానీ సీజన్ ఆరంభంలో సాధారణంగా తాజాగా ఉంటాయి, జీవం ఎక్కువగా ఉంటుంది. మేమైతే ఎప్పటిలాగే సాంప్రదాయ గబ్బా పిచ్చును సిద్ధం చేయటానికి ప్రయత్నిస్తున్నాం. మంచి ఫేసు బౌన్స్ ఉంటాయని చెప్పాడు. 5 మ్యాచ్ల బోర్డర్ గవాస్కర్ సిరీస్ ప్రస్తుతం 1-1తో సమంగా ఉన్నాయి. తొలి టెస్టులో భారత్ 295 పరుగుల తేడాతో నెగ్గగా గులాబీ బంతితో జరిగిన రెండో టెస్టులో ఆస్ట్రేలియా పైచేయి సాధించింది. గత నెలలో గబ్బాలో గులాబీ బంతితో జరిగిన దేశావళి మ్యాచ్లో తొలి రోజు ఏకంగా 15 వికెట్లు పడ్డాయి. మూడో టెస్టుకు కూడా పిచ్ అలాగే ఉండొచ్చని క్యూరేటర్ అన్నాడు. మూడో టెస్ట్ శనివారం ఆరంభం కానుంది. ఈ మ్యాచ్ కోసం teamindia బుధవారం బ్రిస్బెయిన్ చేరుకుంది. బ్రిస్బెయిన్ టెస్టును వేసవి ఆరంభంలోనే ఆడాలని ఆస్ట్రేలియా ఆటగాళ్లు కోరుకోవడంలో ఆశ్చర్యం లేదు. క్యూరేటర్ చెప్పినట్లు ఇక్కడ సీజన్ ఆరంభంలో పిచ్ తాజాగా ఉండి ఫేస్ బౌలర్లకు ఎక్కువగా సహకరిస్తుంది. క్రిస్మస్ ముందు, క్రిస్మస్ తర్వాత ఆడిన మ్యాచ్లో ఆస్ట్రేలియా రికార్డు చూస్తే విషయం అర్థమవుతుంది. ఇప్పటి వరకు క్రిస్మస్ తర్వాత గబ్బాలో 5 టెస్టులు మాత్రమే జరిగాయి. అందులో ఆసీస్ 3 ఓడిపోయింది. ఆ ఓటముల్లో 2 గత రెండేళ్లలో వచ్చినవే. ఆ 2 మ్యాచ్లు కూడా జనవరిలో జరిగాయి. క్రిస్మస్ డేకు ముందు గబ్బాలో జరిగిన 61 టెస్టులో ఆస్ట్రేలియా 7 సార్లు మాత్రమే పరాజయం పాలైంది. 14న టెస్టు మ్యాచ్ ఆరంభం కానున్న నేపథ్యంలో వర్ష వాతావరణం వల్ల పిచ్లో మరింత జీవం ఉండనుంది. ఇక్కడ బ్యాటింగ్ భారత బ్యాటర్లకు సవాలే. బ్రిస్బెయిన్లో 7 టెస్టులు ఆడిన భారత్ ఒకే ఒక్కసారి 2021లో గెలిచింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.